ఓం శాంతి. 12/4/2025. మధురమైన పిల్లలు, మీ ఈ బ్రాహ్మణ కులం ఎంతో అసాధారణమైనది. బ్రాహ్మణులైన మీరే నాలెడ్జ్ఫుల్. మీకు జ్ఞానం, విజ్ఞానం మరియు అజ్ఞానం గురించి తెలుసు. ప్రశ్న: ఏ సహజమైన పురుషార్థం ద్వారా పిల్లలైన మీ మనసు అన్ని వైపుల నుండి తొలగిపోతూ ఉంటుంది? జవాబు: కేవలం ఆత్మిక వ్యాపారంలో నిమగ్నమైపోండి. ఎంతెంతగా ఆత్మిక సేవ చేస్తూ ఉంటారో అంతగా ఇతర విషయాలన్నింటి నుండి స్వతహాగా మనసు తొలగిపోతూ ఉంటుంది. రాజ్యం తీసుకునే పురుషార్థంలో నిమగ్నమైపోతారు. కానీ ఆత్మిక సేవతో పాటుగా మీరు ఏ రచననైతే రచించారో దానిని కూడా సంభాళించాలి. పాట: ఎవరైతే ప్రియమైన వారితో ఉన్నారో. ఓం శాంతి. ప్రియమైన వారు అని తండ్రిని అంటారు. ఇప్పుడు తండ్రి ఎదురుగా పిల్లలు కూర్చున్నారు. మేమేమీ సాధు సన్యాసులు మొదలైన వారి ఎదురుగా కూర్చోలేదు అని పిల్లలకు తెలుసు. ఆ తండ్రి జ్ఞానసాగరుడు. జ్ఞానం ద్వారానే సద్గతి కలుగుతుంది. జ్ఞానం, విజ్ఞానం మరియు అజ్ఞానం అని అంటూ ఉంటారు. విజ్ఞానం అనగా దేహీ అభిమానులుగా అవ్వడము, స్మృతి యాత్రలో ఉండడము. మరియు జ్ఞానం అనగా సృష్టి చక్రాన్ని తెలుసుకోవడము. జ్ఞానం, విజ్ఞానం మరియు అజ్ఞానం వీటి అర్థం మనుషులకేమాత్రమూ తెలీదు. ఇప్పుడు మీరు సంగంయుగ బ్రాహ్మణులు. మీ ఈ బ్రాహ్మణ కులం అసాధారణమైనది. దీని గురించి ఎవరికీ తెలీదు. బ్రాహ్మణులు సంగమంలో ఉంటారు అనే ఈ విషయాలు శాస్త్రాల్లో లేవు. ప్రజాపిత బ్రహ్మ ఒకప్పుడు ఇక్కడ ఉండి వెళ్లారు అని కూడా తెలుసు. వారిని ఆదిదేవన్ అంటారు. ఆదిదేవి జగదంబ. ఆమె ఎవరు? ఇది కూడా ప్రపంచానికి తెలీదు. తప్పకుండా ఆమె బ్రహ్మ యొక్క ముఖవంశావళి అయ్యుంటారు. ఆమె బ్రహ్మకు పత్ని కాదు. ఆమెను దత్తత తీసుకుంటారు కదా. పిల్లలైన మిమ్మల్ని కూడా దత్తత తీసుకుంటారు. బ్రాహ్మణులను దేవతలు అని అనరు. ఇక్కడ బ్రహ్మ యొక్క మందిరం ఉంది, కాని వారు కూడా ఒక మనిషే కదా. బ్రహ్మతో పాటు సరస్వతి కూడా ఉన్నారు. అలాగే దేవీల మందిరాలు కూడా ఉన్నాయి. వారంతా ఇక్కడి మనుషులే కదా.
మందిరం ఆ ఒక్కరిదే తయారు చేశారు. ప్రజాపితకైతే ఎంతోమంది ప్రజలుంటారు కదా, వారంతా ఇప్పుడు తయారవుతున్నారు. ప్రజాపిత బ్రహ్మ యొక్క కులం వృద్ధిని పొందుతూ ఉంది. వాస్తవానికి మీరు దత్తత తీసుకోబడిన పిల్లలు. ఇప్పుడు అనంతమైన తండ్రి మిమ్మల్ని దత్తత తీసుకున్నారు. బ్రహ్మ కూడా అనంతమైన తండ్రికి సంతానమే కదా. ఇతనికి కూడా వారసత్వం వారి నుండే లభిస్తుంది. మనవలు మనవరాళ్లైన మీకు కూడా వారసత్వం వారి నుండే లభిస్తుంది. జ్ఞానమైతే ఎవరి వద్ద లేదు. ఎందుకంటే జ్ఞానసాగరుడు ఒక్కరే. ఆ తండ్రి ఎప్పటి వరకైతే రారో అప్పటి వరకు ఎవ్వరి సద్గతి జరగదు. ఇప్పుడు మీరు సద్గతిని పొందేందుకు భక్తి నుండి జ్ఞానంలోకి వచ్చారు. సత్యుగాన్ని సద్గతి అని అంటారు, కలియుగాన్ని దుర్గతి అని అంటారు. ఎందుకంటే ఇది రావణరాజ్యం. సద్గతిని రామరాజ్యం అని కూడా అంటారు. వారిని సూర్యవంశీయులు అని కూడా అంటారు. సూర్యవంశీయులు మరియు చంద్రవంశీయులు అన్నవి యథార్థమైన పేర్లు. మనమే సూర్యవంశీ కులానికి చెందినవారిగా ఉండేవారమని, మళ్లీ 84 జన్మలు తీసుకున్నామని పిల్లలకు తెలుసు. ఈ జ్ఞానం ఏ శాస్త్రాల్లోనూ ఉండదు. ఎందుకంటే శాస్త్రాలు ఉన్నదే భక్తి మార్గం కొరకు. అవన్నీ వినాశనమైపోతాయి. ఇక్కడి నుండి ఏ సంస్కారాలనైతే తీసుకువెళ్తారో వీటి ఆధారంగా అక్కడ వాటినన్నింటినీ తయారు చేయడం మొదలు పెడతారు. మీలో కూడా రాజ్య సంస్కారాలు నిండుతాయి. మీరు రాజ్యం చేస్తారు. ఆ వైజ్ఞానికులేమో ఆ రాజ్యంలోకి వచ్చి వారు నేర్చుకున్న కళలను అక్కడ ఉపయోగిస్తారు. వారు వెళ్లడం తప్పకుండా సూర్యవంశీ చంద్రవంశీ రాజ్యాల్లోకి వెళ్తారు. కానీ వారిలో ఉన్నది కేవలం సైన్స్ యొక్క జ్ఞానం మాత్రమే. వారు దానికి సంబంధించిన సంస్కారాలను తీసుకువెళ్తారు. అవి కూడా సంస్కారాలే. వారు కూడా పురుషార్థం చేస్తారు. వారి వద్ద ఆ విద్య ఉంది. మీ వద్ద వేరే విద్య ఏదీ లేదు. మీరు తండ్రి నుండి రాజ్యాన్ని తీసుకుంటారు. వ్యాపారాలు మొదలైన వాటిలో ఆ సంస్కారాలు ఉంటాయి కదా. అక్కడ ఎంత ఘర్షణ ఉంటుంది. కాని ఎప్పటి వరకైతే వానప్రస్థ అవస్థకు చేరుకోరో అప్పటి వరకు ఇల్లు వాకిళ్లను కూడా సంభాళించాల్సి ఉంటుంది. లేకపోతే పిల్లలను ఎవరు సంభాళిస్తారు? వారంతా ఇక్కడికొచ్చి కూర్చోరు కదా. ఎప్పుడైతే ఈ వ్యాపారంలో పూర్తిగా నిమగ్నమవుతారో అప్పుడు ఆ బంధనాల నుండి విముక్తులవుతారు అని అంటారు. దీంతోపాటు రచనను కూడా తప్పకుండా సంభాళించవలసి ఉంటుంది.
అయితే ఎవరైతే మంచి రీతిలో ఆత్మిక సేవలో నిమగ్నమవుతారో వారికి వాటి నుండి మనసు తొలగిపోతుంది. ఈ ఆత్మిక సేవలో ఎంత సమయం ఇస్తే అంత మంచిది అని భావిస్తారు. తండ్రి పతితం నుండి పావనంగా అయ్యే మార్గాన్ని తెలియజేసేందుకే వచ్చారు. కావున పిల్లలు కూడా ఇదే సేవను చేయాలి. ప్రతి ఒక్కరి లెక్కాచారము చూడడం జరుగుతుంది. అనంతమైన తండ్రి అయితే కేవలం పతితం నుండి పావనంగా అయ్యేందుకు మతాన్ని ఇస్తారు. వారు పావనంగా అయ్యేందుకే మార్గం తెలియజేస్తారు. ఇకపోతే అందర్నీ చూసుకోవడం, ఆ సలహాలు ఇవ్వడం ఇదంతా ఇతని పని. శివబాబా అంటారు, నన్ను వ్యాపారం మొదలైన వాటికి సంబంధించిన విషయాలేవి అడగకూడదు. మీరొచ్చి పతితం నుండి పావనంగా తయారు చేయండి అని మీరు నన్ను పిలిచారు. కావున నేను ఇతని ద్వారా మిమ్మల్ని పావనంగా తయారు చేస్తున్నాను. ఇతను కూడా తండ్రే. ఇతని డైరెక్షన్లపై నడవాల్సి ఉంటుంది. ఆ తండ్రిది ఆత్మిక మతం, ఇతనిది దైహిక మతం. ఇతనిపై కూడా ఎంత బాధ్యత ఉంటుంది. ఇతను కూడా చెప్తూ ఉంటారు, నన్నొక్కరినే స్మృతి చేయండి అని బాబా ఆజ్ఞాపించారు, బాబా సలహాపై నడవండి అని. అయితే పిల్లలు ఇంకేమైనా అడగాలనుకుంటే, ఉదాహరణకు ఉద్యోగంలో ఎలా నడుచుకోవాలి, ఇలాంటి విషయాలను ఈ సాకార బాబా బాగా అర్థం చేయించగలుగుతారు. ఇతను అనుభవజ్ఞులు. నేను ఇలా ఇలా చేస్తూ ఉంటాను అని ఇతను చెప్తూ ఉంటారు. ఇతన్ని చూసి నేర్చుకోవాలి. ఇతను నేర్పిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇతను అందరికంటే ముందు ఉన్నారు. అన్ని తుఫాన్లు ముందు ఇతని వద్దకే వస్తాయి. అందుకే అందరికంటే శక్తివంతమైన వారు ఇతనే. అందుకే కదా ఉన్నత పదవిని కూడా పొందుతారు. మాయా శక్తివంతంగా అయి యుద్ధం చేస్తుంది. ఇతను వెంటనే సర్వస్వాన్ని వదిలేశారు. ఇతని పాత్ర ఆ విధంగా ఉంది. బాబా ఇతని ద్వారా ఇలా చేయించారు. చేసేవారు చేయించేవారు వారు కదా. సంతోషంగా సర్వస్వాన్ని వదిలేశారు. ఇప్పుడు నేను విశ్వానికి యజమానిగా అవుతున్నాను అని సాక్షాత్కారం కలిగింది. పైసకు కూడా కొరగాని వీటిని నేనేం చేసుకుంటాను అని భావించారు. వినాశన సాక్షాత్కారాన్ని కూడా చేయించారు. ఇక ఈ పాత ప్రపంచ వినాశనం జరగబోతుంది, నాకు మళ్లీ రాజ్యం లభించబోతుంది అని అర్థం చేసుకున్నారు. ఇక వెంటనే సర్వస్వాన్ని వదిలేశారు. ఇప్పుడిక తండ్రి మతంపై నడుచుకోవాలి. తండ్రి అంటారు, నన్ను స్మృతి చేయండి.
డ్రామానుసారంగా బట్టి తయారయ్యేదుంది. వీరంతా ఇంతమంది ఎందుకు పరిగెత్తారు అనేది మనుషులు అర్థం చేసుకోరు. ఇతనేమీ సాధు సన్యాసి అయితే కాదు. ఇతను సాధారణంగా ఉంటారు. ఇతను ఎవరిని ఎత్తుకుపోలేదు కూడా. మనుష్య మాత్రులకు మహిమ ఏదీ లేదు. మహిమంటూ ఉంది అంటే ఒక్క తండ్రికి మాత్రమే ఉంది అంతే. తండ్రే వచ్చి అందరికీ సుఖాన్ని ఇస్తారు. మీతో మాట్లాడతారు. మీరిక్కడికి ఎవరి వద్దకు వచ్చారు? మీ బుద్ధి పైకి కూడా వెళ్తుంది, అలాగే ఇక్కడ కూడా ఉంటుంది. ఎందుకంటే శివబాబా ఉండేది అక్కడ అని మీకు తెలుసు. ఇప్పుడు వీరిలోకి వచ్చారు. తండ్రి నుండి మనకు స్వర్గ వారసత్వం లభించనున్నది. కలియుగం తర్వాత తప్పకుండా స్వర్గం వస్తుంది. కృష్ణుడు కూడా తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుని వెళ్లి రాజ్యం చేస్తారు. ఇందులో చరిత్ర యొక్క విషయమేమీ లేదు. రాజుకు యువరాజు జన్మిస్తాడు. స్కూల్లో చదువుకుని పెద్దయి తర్వాత సింహాసనం అధిష్ఠిస్తాడు. ఇందులో మహిమ లేక చరిత్ర యొక్క విషయమేమీ లేదు. ఉన్నతోన్నతమైన వారు ఒక్క తండ్రే. మహిమ కూడా వారికే ఉంటుంది. ఇతను కూడా వారి పరిచయాన్నే ఇస్తారు. ఒకవేళ శివబాబా నేను చెప్తున్నాను అనంటే మనుషులు ఇతనే అంటున్నారు అని భావిస్తారు. ఈ విషయాలను పిల్లలైన మీరు అర్థం చేసుకుంటారు. భగవంతుణ్ణెప్పుడూ మనిషి అని అనలేము. వారు ఒక్కరే నిరాకారుడు, పరంధామంలో ఉంటారు. మీ బుద్ధి పైకి కూడా వెళ్తుంది, మళ్ళీ కిందకు కూడా వస్తుంది. బాబా దూరదేశం నుండి పరాయి దేశంలోకి వచ్చి మనల్ని చదివించి మళ్ళీ వెళ్ళిపోతారు. వారు స్వయం అంటారు, నేను క్షణంలో వస్తాను, దానికి సమయం పట్టదు. ఆత్మ కూడా క్షణంలో ఒక శరీరాన్ని వదిలి ఇంకొక శరీరంలోకి వెళ్తుంది. ఆత్మను ఎవ్వరూ చూడలేరు. ఆత్మ చాలా వేగవంతమైనది. క్షణంలో జీవన్ముక్తి అని అంటూ ఉంటారు కూడా. రావణ రాజ్యాన్ని జీవన బంధన రాజ్యం అని అంటారు. బిడ్డ జన్మించగానే తండ్రి వారసత్వం లభిస్తుంది. మీరు కూడా తండ్రిని గుర్తించారు మరియు స్వర్గానికి యజమానులుగా అయ్యారు. మళ్ళీ అందులో పురుషార్థానుసారంగా నంబర్వారు పదవులు ఉంటాయి. తండ్రి చాలా బాగా అర్థం చేయిస్తూ ఉంటారు. ఇద్దరు తండ్రులున్నారు. ఒకరు లౌకిక తండ్రి మరియు ఇంకొకరు పారలౌకిక తండ్రి. దుఃఖంలో అందరూ స్మరణ చేస్తారు, సుఖంలో ఎవరూ స్మరణ చేయరు అని గానం కూడా చేస్తూ ఉంటారు.
భారతవాసులైన మనకు సుఖం ఉన్నప్పుడు భగవంతుణ్ణి స్మరణ చేసేవారం కాదు అని మీకు తెలుసు. తర్వాత మనం 84 జన్మలు తీసుకున్నాము. ఆత్మలో మాలిన్యం చేరితే దాని హోదా తగ్గిపోతుంది. 16 కళలు సంపూర్ణంగా ఉంటారు. తర్వాత 2 కళలు తగ్గిపోతాయి. తక్కువగా పాసైన కారణంగా రాముడికి బాణం చూపించారు. అంతేకాని అతను ధనస్సునేమీ విరచలేదు. ఇది కేవలం ఒక గుర్తుగా చూపించారు. ఇవన్నీ భక్తి మార్గానికి చెందిన విషయాలు. భక్తిలో మనుషులు ఎంతగా భ్రమిస్తారు. ఇప్పుడు మీకు జ్ఞానం లభించింది కావున భ్రమించడం ఇక ఆగిపోతుంది. ఓ శివ్ బాబా అని అనడం అంటే అది ఆర్తనాదం చేయడం వంటిది. మీరు ఓ శివ్ బాబా అని ఆ విధంగా పిలవకూడదు. బాబాను స్మృతి చేయాలి. మీరలా ఆర్తనాదాలు చేసినట్లు పిలిచారంటే భక్తి అంశం వచ్చినట్లు. ఓ భగవంతుడా అని అనడం కూడా భక్తిలోని అలవాటే. బాబా ఏమీ ఓ భగవంతుడా అని అంటూ స్మృతి చేయండి అని చెప్పలేదు. అంతర్ముఖులై నన్ను స్మృతి చేయండి. స్మరణ కూడా చేయకూడదు. స్మరణ అనేది కూడా భక్తి మార్గపు పదమే. మీకు తండ్రి పరిచయం లభించింది. ఇప్పుడు తండ్రి శ్రీమతంపై నడవండి. లౌకిక పిల్లలు ఏ విధంగా తమ దేహధారి తండ్రిని స్మృతి చేస్తారో అలా మీరు ఈ తండ్రిని స్మృతి చేయండి. స్వయం కూడా దేహాభిమానంలో ఉన్నారు కావున స్మృతి చేయడం కూడా దేహధారుడైన తండ్రిని స్మృతి చేస్తారు. పారలౌకిక తండ్రి అయితే ఎల్లప్పుడూ దేహి అభిమానిగానే ఉంటారు. బాబా ఇతనిలోకి ప్రవేశించినా సరే దేహాభిమానిగా అవ్వరు. వారంటారు, నేను ఈ శరీరాన్ని లోన్గా తీసుకున్నాను. మీకు జ్ఞానాన్ని ఇచ్చేందుకు నేనిది లోన్గా తీసుకుంటాను. నేను జ్ఞానసాగరుడినే, కాని ఈ జ్ఞానాన్ని ఎలా ఇవ్వాలి? గర్భంలోకి మీరు ప్రవేశిస్తారు. నేను గర్భంలోకి ప్రవేశించను. నేను ఇచ్చే గతి మతము అతీతమైనవి. తండ్రి ఇతనిలోకి వస్తారు. ఇది కూడా ఎవరికీ తెలియదు. బ్రహ్మ ద్వారా స్థాపన అని అంటారు కూడా, కానీ బ్రహ్మ ద్వారా ఎలా స్థాపన చేస్తారు? ఏం ప్రేరణ ఇస్తారు?
తండ్రి అంటారు, నేను సాధారణ తనువులోకి వస్తాను, అతనికి బ్రహ్మ అనే పేరు పెడతాను. ఎందుకంటే అతను సన్యసించారు కదా. ఇప్పుడు బ్రాహ్మణుల మాల తయారవ్వదు అని పిల్లలైన మీకు తెలుసు. ఎందుకంటే తెగిపోతూ ఉంటారు. ఎప్పుడైతే బ్రాహ్మణులు ఫైనల్ అవుతారో అప్పుడు రుద్రమాల తయారవుతుంది. ఆ తర్వాత విష్ణుమాలలోకి వెళ్తారు. మాలలోకి వచ్చేందుకు స్మృతి యాత్ర కావాలి. మనమే ప్రారంభంలో సతో ప్రధానంగా ఉండేవారమని, తర్వాత సతో రజో తమోలలోకి వస్తామని ఇప్పుడు మీ బుద్ధిలో ఉంది. హంసో అనే పదానికి కూడా అర్థం ఉంది కదా. ఓం అర్థం వేరు. ఓం అనగా ఆత్మ. తర్వాత ఆ ఆత్మే నేనే దేవత, క్షత్రియ అలా అవుతానని చెప్తుంది. కాని వాళ్ళు ఆత్మైన మనమే పరమాత్మ అని అనేస్తారు. ఓం మరియు హంసో అనే పదాలకు మీ అర్థం పూర్తిగా వేరు. మనము ఆత్మ. ఆత్మ మళ్ళీ వర్ణాలలోకి వస్తుంది. ఆత్మైన మనమే మొదట దేవతలుగా, ఆ తర్వాత క్షత్రియులుగా అవుతాము. అంతేకాని ఆత్మే పరమాత్మ అని కాదు. జ్ఞానం పూర్తిగా లేని కారణంగా అర్థాన్ని తారుమారు చేసేశారు. అహం బ్రహ్మస్మి అని అంటారు, ఇది కూడా తప్పే. తండ్రి అంటారు, నేను రచనకు యజమానిగా అవ్వను. ఈ రచనకు యజమానులు మీరే. విశ్వానికి కూడా యజమానులుగా మీరే అవుతారు. బ్రహ్మము కేవలం ఒక తత్వం మాత్రమే. ఆత్మైన మీరు ఈ రచనకు యజమానులుగా అవుతారు. ఇప్పుడు తండ్రి సర్వవేద శాస్త్రాల యథార్థ అర్థాన్ని కూర్చుని తెలియజేస్తున్నారు. ఇప్పుడిక చదువుతూ ఉండాలి. తండ్రి మీకు కొత్త కొత్త విషయాలను అర్థం చేయిస్తూ ఉంటారు. భక్తి ఏం చెప్తుంది, జ్ఞానం ఏం చెప్తుంది. భక్తి మార్గంలో మందిరాలను తయారు చేశారు, జపతపాదులు చేశారు, ధనాన్ని వృధా చేశారు. మీ మందిరాలను ఎంతోమంది దోచుకున్నారు. ఇది కూడా డ్రామాలోని ఒక పాత్ర. మళ్లీ తప్పకుండా వారి నుండే తిరిగి లభించనున్నది. ఇప్పుడు చూడండి, వారెంత ఇస్తున్నారు. రోజు రోజుకు అది పెంచుతూ ఉంటారు. భారతీయులు కూడా తీసుకుంటూ ఉంటారు. వారు ఎంతైతే తీసుకుని వెళ్లారో ఆ లెక్కంతా తిరిగిచ్చేస్తారు. మీ వద్ద నుండి ఏదైతే తిన్నారో దాన్ని జీర్ణించుకోలేరు.
భారత్ అయితే అవినాశీ ఖండం కదా. ఇది బాబా జన్మస్థలం. ఇక్కడికే బాబా వస్తారు. బాబా యొక్క ఖండం నుండే తీసుకుని వెళ్తే మరి తిరిగి ఇచ్చేయాల్సి ఉంటుంది. సమయానికి వారి నుండి ఎలా లభిస్తుందో చూడండి. ఈ విషయాలు మీకు మాత్రమే తెలుసు. వినాశనం ఏ సమయంలో వస్తుంది అనేది వారికి తెలీదు. ప్రభుత్వం కూడా ఈ విషయాలను అంగీకరించదు. డ్రామాలో ఇది నిశ్చితమై ఉంది. అప్పులు తీసుకుంటూనే ఉంటారు. ఇప్పుడు వారు తీసుకున్నది రిటర్న్ అవుతుంది. మన రాజధాని నుండి చాలా ధనం తీసుకువెళ్లారని మీకు తెలుసు. అదే మళ్ళీ ఇస్తున్నారు. మీకు ఏ విషయం యొక్క చింత లేదు. కేవలం బాబాను స్మృతి చేయాలి అనే చింత మాత్రమే ఉంటుంది. స్మృతి ద్వారానే పాపాలు భస్మమవుతాయి. జ్ఞానమైతే చాలా సహజం. ఇప్పుడు ఎవరు ఎంత పురుషార్థం చేస్తే అంత శ్రీమతమైతే లభిస్తూ ఉంటుంది. అవినాశీ సర్జన్ నుండి ప్రతి విషయంలోనూ సలహా తీసుకోవాల్సి ఉంటుంది. అచ్చా, మధురాతి మధురమైన సికిలదే పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఎంత సమయం లభిస్తే అంత సమయం ఈ ఆత్మిక సేవ చేయాలి. ఆత్మిక సేవ చేసే సంస్కారాన్ని అలవర్చుకోవాలి. పతితులను పావనులుగా తయారు చేసే సేవ చేయాలి. రెండవ పాయింట్, అంతర్ముఖులుగా అయి తండ్రిని స్మృతి చేయాలి. నోటి నుండి ఓ భగవంతుడా అన్న పదాన్ని రానివ్వకూడదు. ఏ విధంగా తండ్రికి అహంకారం లేదో అలా నిరహంకారులుగా అవ్వాలి. వరదానము, మనసా సంకల్పాలు మరియు వృత్తి ద్వారా శ్రేష్ఠ వైబ్రేషన్ల సుగంధాన్ని వ్యాపింపజేసే శివశక్తి కంబైన్డ్ భవ. ఏ విధంగా ఈ రోజుల్లో స్థూల సుగంధపు సాధనాల ద్వారా గులాబీ, చందనం లేక భిన్న భిన్న రకాల సుగంధాన్ని వ్యాపింపజేస్తారు, అలా మీరు కూడా శివశక్తి కంబైన్డ్ స్వరూపంగా అయి మనసా సంకల్పాలు మరియు వృత్తి ద్వారా సుఖశాంతులు, ప్రేమ, ఆనందం యొక్క సుగంధాన్ని వ్యాపింపచేయండి.
రోజు అమృతవేళ భిన్న భిన్న శ్రేష్ఠ వైబ్రేషన్ల ఫౌంటైన్లా ఆత్మలపై పన్నీరు చల్లండి. కేవలం సంకల్పాల ఆటోమేటిక్ స్విచ్ను ఆన్ చేసినట్లయితే విశ్వంలో అశుద్ధ వృత్తుల దుర్గంధం ఏదైతే ఉందో అది సమాప్తమైపోతుంది. స్లోగన్: సుఖదాత ద్వారా సుఖం యొక్క భాండాగారం ప్రాప్తించడమే వారి ప్రేమకు గుర్తు. అవ్యక్త సూచనలు: కంబైన్ రూపపు స్మృతి ద్వారా సదా విజయులుగా అవ్వండి. శక్తులకు ఎంత శక్తి ఉందో అంతగానే పాండవులకు కూడా గొప్ప శక్తి ఉంది. అందుకే చతుర్భుజుని రూపాన్ని చూపించారు. శక్తులు మరియు పాండవులు ఈ ఇరువురి యొక్క కంబైన్ రూపం ద్వారానే విశ్వసేవా కార్యంలో సఫలత ప్రాప్తిస్తుంది. అందుకే సదా ఒకరికొకరు సహయోగులుగా అయి ఉండండి. బాధ్యతా కిరీటం ఎల్లప్పుడూ ధరించి ఉండాలి. ఓం శాంతి.